స్వచ్చతా వారోత్సవాల్లో భాగంగా కాకినాడ సాలిపేట నగరపాలక సంస్థ బాలిక ఉన్నత పాఠశాలలో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముప్పై ఆరో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ వల్లూరి శ్రీనివాస్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శంకర సురేష్ లు ముఖ్య అతిథులుగా పాల్గొని పరిసరాలను శుభ్రపరిచారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా మూడో రోజు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు మరో మూడు రోజుల పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉండే విధంగా స్వచ్ఛతా కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీల నాయకులు సత్యంశెట్టి రాజేష్ అఖిల ప్రసాద్ వీరభద్రరావు శ్రీనివాస్ మిరియాల హైమవతి పెమ్మడి ప్రసన్న మహేష్ లోహిత్ బమ్మిడిపాటి సిద్ధు తదితరులు పాల్గొన్నారు స్థానిక ముప్పై ఆరో డివిజన్లో స్వచ్ఛ వారోత్సవాల కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది ఈరోజు మూడవ రోజు స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొనబాబు గారు మరియు స్థానిక ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ఈ స్వచ్ఛ వారోత్సవాలు స్థానిక ముప్పై ఆరో డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జ్ మరియు జనసేన ఇన్ఛార్జ్ నేనే నేను జనసేన ఇన్ఛార్జ్ని అలాగే బీజేపీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గత మూడు రోజులుగా స్థానిక ముప్పై ఆరో డివిజన్లో ఈ స్వచ్ఛ వారోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు సాలిపేటలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో మొక్కలు నాటడం మరియు ఇక్కడ క్లీనింగ్ చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం నిర్వహించే స్వచ్ఛ వారోత్సవాల్లో భాగంగా అలాగే ఈ సంవత్సరం వర్షాకాలం మొదలైన మొదల నుండి ఈ స్వచ్ఛ కార్యక్రమాన్ని స్వచ్ఛ వారోత్సవాలు క్లీనింగ్ అండ్ క్లీనింగ్ అనే కార్యక్రమాన్ని దోమల బారి నుండి పిల్లలు కానీ ప్రజలను కానీ తప్పించడం కోసం అలాగే శానిటేషన్ క్లీన్ చేయడంలో భాగంగా దోమల బారి నుండి బయటపడతాము అలాగే మొక్కలు నాటడం వల్ల క్లీన్ అండ్ గ్రీన్ పద్ధతిలో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండే విధంగా గవర్నమెంట్ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇలాంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అలాగే చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి రోజు అలాగే ఇంకొక రెండు మూడు రోజులు ఇంకో త్రీ డేస్ ఈ కార్యక్రమం అలాగే కొనసాగుతుందని తెలియజేసుకుంటాం పుస్తలో భాగంగా ఈరోజు మన ముప్పై ఆరు రోజు సంబంధించి మూడో రోజు అండి ఈరోజు మొట్టమొదటి రోజు పేరుకాయలు చేసాం రెండో రోజు అరవై నెరవేసులో మూడో రోజు ఈ బాలికల ఉన్నత పాఠశాల సాయిపేటలో ఈ పారిశుద్ధ్యుల మీద మేము ప్రత్యేక దృష్టి గర్ల్స్ హై స్కూల్లో ప్రత్యేక దృష్టి పెట్టి మన కమిషనర్ అలా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మా గౌరవ శాసనసభ్యులు మొన్నమరి కొండబాబు గారి సూచన మేరకు ఇక్కడ పారిశూచి పనులు పర్యవేక్షించి ఇక్కడ చెత్తా జత క్లీన్ చేసి దాదాపు ఒక ఇరవై మొక్కలు నాటడం జరిగిందండి ఈ కార్యక్రమానికి మా జనసేన కూటమి నాయకులందరూ కూడా జనసేన బీజేపీ టీడీపీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ వచ్చి ఇక్కడ హాజరయ్యారు సచివాలయ సిబ్బంది శానిటరీ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమానికి తమత్వ నుంచి ఈ కార్యక్రమం దిగ్గుజ్ చేసిన పట్ల నేను వార్డు ముప్పై రోజు ఇన్ఛార్జిగా చాలా ఆనందం చేస్తూ మరో నాలుగు రోజులు నన్నుకాయ ఈ వారం రోజులకి గుడు పూర్తయింది ఈ మిగతా నాలుగు రోజులు కూడా వార్డులో ఎక్కడ పారిశూష్యం ఎక్కువ ఉందో ఆ పట్ల ప్రత్యక్ష సద్వహించి మన అధికార సూచన మేరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరు కూడా మేము వద్ద నమస్కారం తెలియజేసుకుంటాం